హాయ్ హలో అందరికీ, welcome to R L R health. So ఈ రోజు మనము చాలా మందికి నైట్ టైం పడుకునే ముందు కాఫ్ మజిల్లో అంటే పిక్కల్లో బాగా పెయిన్ వస్తుంది. సో ఈ పెయిన్ రావడానికి ఈ రోజు రీజన్స్ ఏంటనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ రీజన్ వచ్చేసి మన బాడీలో మినరల్స్ కంటెంట్ తక్కువ ఉండడం, అంటే పొటాషియం, సోడియం, కాల్షియం లాంటివి ఇవన్నీ తక్కువ అవ్వడం వల్ల మనకి బాడీలో ఆ కాఫ్ మజిల్లో పెయిన్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనం డే అంతా వర్క్ చేస్తాం కాబట్టి ఆ డే అంతా వర్క్ చేయడం వల్ల మన బాడీలో లాక్టిక్ యాసిడ్ అనేది పెరిగిపోతుంది. అలా పెరిగిపోవడం వల్ల కాఫ్ మజిల్ లో పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి విటమిన్స్. విటమిన్స్ తగ్గడం వల్ల కూడా, విటమిన్స్ తగ్గడం అంటే విటమిన్స్ లైక్ బి ట్వెల్వ్ కానీ, విటమిన్ ఈ కానీ, విటమిన్ బి కానీ, సో ఇలాంటి విటమిన్స్ ఉన్న ఫుడ్ ని మనము ఎక్కువగా తీసుకుంటే గానీ మనకి కాఫ్ మజిల్ లో పెయిన్ ని తగ్గించవచ్చు. అండ్ ఇలాంటి విటమిన్స్ తగ్గితే కూడా మనకి బాడీలో కాఫ్ మజిల్ లో పెయిన్ అనేది వస్తుంది. అండ్ ఇవన్నీ ఈ పెయిన్ ని మనం రెడ్యూస్ చేయించడానికి ఇంకొక రెమెడీ అయితే చెప్తాను. మన ఇంట్లో ఓఆర్ఎస్ అనేది ఉంటది కదా, సో అది వాటర్ లో మనం మిక్స్ చేసుకొని తాగినట్టయితే మనకి విటమిన్ లెవెల్స్ అనేవి పెరుగుతుంటాయి. సో ఇది తాగాక కూడా మనకి కాఫ్ మజిల్ లో పెయిన్ గానీ అలాంటివి రావడం జరిగితే విటమిన్ టెస్ట్ చేయించుకొని దానివల్ల ఫర్దర్ గా ఏం స్టెప్స్ తీసుకోవాలి అనేది చూసుకోవాలి. సో ఈ టిప్ మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.